kancharla gopanna అదేనండి మన భక్త ramadasu. భద్రాచలంలో ఆలయం నిర్మించి ఎన్నో కష్టాలు అనుభవించి సాక్షాత్తు ఆ శ్రీరామచంద్రమూర్తి దయకు పాత్రుడైన గొప్ప భక్తుడు. అలాంటి గొప్ప వంశంలో పుట్టిన వ్యక్తి కంచర్ల వెంకటరమణ. raama raajyam foundation సత్సంకల్పంతో మొదలుపెట్టిన అయోధ్య పాదయాత్ర సందర్భంగా జరిగిన కార్యక్రమంలో పాల్గొని రామభక్తులకు మరుపురాని అనుభూతిని మిగిల్చారు. ఏ తీరుగా నన్ను దయచూసేదవోనంటూ సాక్షాత్తు శ్రీరామచంద్రుడే చెరసాలలో ఉన్న తనను విడిపించేందుకు సోదరుడు లక్ష్మయ్యతో కలిసి తరలివచ్చేలా చేసిన భక్తాగ్రేసుడు kancharla gopanna. శ్రీరామ భక్తి పారవశ్యంలో తన పేరునే మరిపించి రామదాసుగా అందరి చేత పిలిపించుకున్న మహానుభావుడు గురించి ఎంత చెప్పినా తక్కువే. భగవంతుడిని చూడనక్కర్లేదు, ఇలాంటి భక్తాగ్రేసుడిని చూసినా జన్మ ధన్యమవుతుందనటంలో ఎలాంటి సందేహం లేదు. అలాంటి ramadasu వంశంలో పుట్టిన మహానుభావుడు కంచర్ల వెంకటరమణ. రామదాసుకు మునిమనవడు, 11వ తరం వంశీకుడు. ramadasu వంశానికి చెందిన కంచర్ల వెంకటరమణను చూసే అపురూప భాగ్యం మన భాగ్యనగర వాసులకు దక్కింది. raama raajyam foundation కృషి కారణంగా ఈ మహాద్భాగ్యం దక్కింది. హైదరాబాదు నుంచి అయోధ్యకు రామయ్య బంగారు పాదుకల పల్లకి పాదయాత్రను raama raajyam foundation చేపట్టిన సంగతి తెలిసిందే. తొలి రోజు పాదయాత్ర ప్రారంభం సందర్భంగా కంచర్ల వెంకటరమణ హాజరయ్యారు. ఎంతో భక్తితో రాముడి పాదుకలను మొక్కి తన్మయత్వం పొందారు. తలపైన పెట్టుకుని ఆనంద పారవశ్యానికి లోనయ్యారు. ramadasu వంశీకుడు ఈ కార్యక్రమంలో పాల్గొనటం అత్యంత శుభసూచకం. ఇది సాక్షాత్తు ఆ అయోధ్య రామయ్య ఆశీస్సులకు తార్కాణం అన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.